Hi, welcome to Asha's Kitchen. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఎండు చేపల కర్రీ. ముందుగా ఎండు చేపల్ని నీట్గా ఇలా తలభాగం పక్కకు తీసేసి క్లీన్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా హాట్ వాటర్లోన కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ హాట్ వాటర్లో కడిగేసుకోవాలి. ఎండు చేపల్ని ముందుగా ఇలా హాట్ వాటర్లో వేసుకున్నాక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే దీంట్లో ఉండే మట్టి, ఇసుక అలా క్లీన్గా కడుక్కోవాలి. ఇలా పక్కకు తీసుకోవాలి.
వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకోవాలి, మెత్తగా అవసరం లేదు. ముందుగా ఈ కడాయి పెట్టుకొని ఆయిల్, ఇలా ఆయిల్ వేడెక్కాక ఇందులో మనం నీట్గా కడిగి పెట్టుకున్న ఎండు చేపల ముక్కల్ని వేస్తున్నాం. ముందు వీటిని ఫ్రై చేసుకోవాలి. బాగా ఇవి డ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా డ్రై అయ్యేంత వరకు, అంటే డ్రై కాదు, ఆనియన్స్ మరీ బ్రౌన్ కానవసరం లేదు, ఇలా ఇంతవరకు వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం వెల్లుల్లి దంచి పెట్టుకున్నాం కదా, పొట్టుతో దంచుకున్నాను నేను. ఆనియన్స్, వెల్లుల్లి, కారం, ధనియాల పొడి, పసుపు, సాల్ట్ కొంచెం చూసి వేసుకోండి, కొద్దిగా సరిపోతుంది దీంట్లోకి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నా. ఇప్పుడు ఈ ఎండు చేపల్ని ఇందులో వేసేస్తున్నా. కూర దగ్గర పడేంత వరకు వదిలేసేయండి. ఇలా కూర దగ్గర పడేంత వరకు పెట్టుకోవాలి. చూడండి, మొత్తం నూనె పైకి తేలింది. ఇలాగా కూర దగ్గర పడిపోయింది, సరిపోయింది.
మన ఎండు చేపల కర్రీ చాలా ఈజీగా, మనకు బయట ఎండు చేపల కర్రీ దొరకదు, పచ్చి చేపల కర్రీ దొరుకుతుంది కానీ ఎండు చేపల కర్రీ దొరకదు. ఇది జొన్న రొట్టె కాంబినేషన్లో చాలా బాగుంటుంది. పుల్కాలు, చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. రైస్లో తినేవాళ్ళు రైస్లో తినొచ్చు. ఎక్కువ రాయలసీమలో జొన్న రొట్టెలు చేసుకుంటారు దీంట్లో కాంబినేషన్గా. జొన్న రొట్టెలు మీకు నెక్స్ట్ వీడియోలో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. జొన్న రొట్టెలు రాని వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకునేలాగా మీకు జొన్న రొట్టెలు చూపిస్తాను. ఇప్పుడు ఈ జొన్న రొట్టెల కాంబినేషన్తో చూడండి ఎలా ఉందో, నోరూరించే వట్టి చేపల కూర వేసుకొని రుచి చూసి ఎలా వచ్చిందో మీరు కూడా చెప్పండి. ఇవన్నీ మన అమ్మ వాళ్ళతో మనం తిన్నాము, ఇప్పుడు మన పిల్లలు కూడా మనతో తినాలి కదా, వాళ్ళు కూడా చెప్పుకోవాలి కదా మన గురించి. సో చేసి పెట్టండి పిల్లలకి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను చేసే వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thank you for watching my video.